నా పేరు వెంకటేశ్వర రెడ్డి అండి. చందవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. గత 20-25 సంవత్సరాలు బట్టి నేను వ్యవసాయం చేస్తున్నానండి. అయితే ఈ పత్తి మిర్చి వేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా 5 ఎకరాలు మిర్చి వేసాను, 5 ఎకరాలు పత్తి వేసాను. గత 4-5 సంవత్సరాల నుంచి ఈ తామర పురుగు చాలా విపరీతంగా వస్తుంది. అయితే దీని నుంచి పై ముడత రావటం, కాయలు పడకుండా చాలా ఇబ్బందులు పెడుతుంది. అందుకోసం ఈ 4 సంవత్సరాల బట్టి ఈ తామర పురుగు ఆగటంలా, దీనివల్ల లేబర్ ఖర్చు పెరిగి ఏసి ఏసి మందులు ఏది పని కావటంలా ఈ విధంగా కొట్టకలాడుతున్నాము, ఖర్చు పెరిగిపోయింది. ఈ తామర పురుగు ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తుంటే, సరే నేను మందులు కొట్టుకుపోతే మందుల కొట్టులో వాళ్ళు చెప్పారు, ఈ అబ్బాయి ఒకసారి ఇది కొట్టి చూడు బాగుందని అన్నారు. అయితే ఆ మందు తీసుకొచ్చి ఆ KEEFUN అనేది తీసుకొచ్చి నేను 2.5 ఎకరం 3 ఎకరాల దాకా వేద్దాం అనుకుంటే 2.5కే వేసా. ఆ లీటర్ వచ్చి ఆ 2.5కి వేస్తేనే అది ఉండ ముడత పోయి పేనుబంక ఇవన్నీ పోయి సుతారంగా చేను శుభ్రంగా ఉంది. ఆ తర్వాత దాన్ని మళ్ళీ 2 సార్లు వాడా, మధ్యలో అదే వదిలిపెట్టి కొన్నాళ్ళు గడిచాక మళ్ళీ వాడా. ఈ 2.5కి వేసాము ఈ KEEFUN వేసిన తర్వాత ఈ ముడత కానీ గోడ కానీ పెందె కానీ బ్రహ్మాండంగా ఉంది. కనీసం ఇదిగో ఈ ఆకు మచ్చ అయినా సరే ఏ మచ్చ లేకుండా బ్రహ్మాండంగా తయారైంది చేను. చూడండి మీరైనా ఎవరైనా. నేను పిచికారీ చేసిన తర్వాత అందరూ మా చేనుకు వచ్చి చూసి ఎక్కడ తీసుకొచ్చామంటే పొలాన్ని పిఐ కంపెనీ వాళ్ళు పొలాని విధంగా చెప్పారు, తెచ్చాను. పోయి తీసుకొచ్చి అందరూ నాతో పాటు ఉన్న 4 రైతులు అందరూ వచ్చి చూసి చేను చూసి ఏదంటే ఇదని చెప్పాను. మొత్తం పోయి తీసుకొచ్చి అందరూ కొట్టారు. బాగుందిరా, మరి ఇది ముందు చెప్పలేదని నన్ను అడిగారు. నాకు తెలిసింది మధ్యలో నేనయ్యా, నాకు ఆ మందులు కొట్టోళ్ళు చెప్పారు, తీసుకొచ్చాను చెప్పాను, అందరం బాగున్నాం. ఈ KEEFUN నేను 10 సంవత్సరం వేయదలుచుకున్నాము, బ్రహ్మాండంగా ఉంది. ఈ KEEFUN అందించిన పిఐ కంపెనీ వారికి ధన్యవాదాలు.